నమస్తే, నేను సిరి. పుష్ప టూ నంబర్ వన్ ప్లేస్లో ఉంది. మరి నంబర్ వన్ ప్లేస్లో అంటే కలెక్షన్స్ పరంగా ఉందా ఏంటి అసలు? పుష్ప టూ నెంబర్ వన్ ప్లేస్ని ఏ ఏ అంటే ఏ జానర్లో మరి పుష్ప టూ నెంబర్ వన్ ప్లేస్లో ఉందా అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే పుష్ప టూ నెంబర్ వన్ ప్లేస్లో ఉందని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. నెంబర్ వన్ ప్లేస్ అంటే మరి కలెక్షన్ల పరంగా నెంబర్ వన్ ప్లేస్లో ఉందా, లేకపోతే ఏ ఏ పరంగా నెంబర్ వన్ ప్లేస్లో పుష్ప టూ ఉందంటారు?
మనకు తెలుసు డిసెంబర్ ఐదు, ఇంకా చెప్పాలంటే డిసెంబర్ నాలుగు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు అది సినిమా రిలీజ్ అయినట్లు లెక్క.
నాలుగు
అప్పటి వరకు చూసుకుంటే ఇప్పుడు యాక్చువల్గా అయితే అంటే దాన్ని ప్రీమియర్ షోస్ అంటున్నారు, బెనిఫిట్ షోలు అంటున్నారు. యాక్చువల్గా డిసెంబర్ ఐదు రిలీజ్ అని అఫీషియల్ రిలీజ్ డేట్ అయితే డిసెంబర్ ఐదు. సో ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేను రోజులు అయిపోయింది, పదహారు రోజులు నడుస్తుంది మనం మాట్లాడుకునే టైంకి. ఏదైతే ఆ సినిమా మీద మొదట ఉన్నటువంటి హైప్, బజ్, ఆ మానియా ఏదైతే వచ్చిందో దానికి తగ్గట్లుగానే కలెక్షన్స్ సూపర్ డూపర్గా ఉన్నాయని మనకు అందరికీ తెలిసిందే. సో అఫీషియల్గా వాళ్ళు ప్రొడ్యూసర్స్ వేసినటువంటి అంకెల ప్రకారం అయితే పదిహేను రోజుల్లో పదిహేను వందల కోట్ల గ్రాస్ని దాటేసిందని చెప్పి చెప్తూ ఉన్నారు. బట్ మనకి వివిధ సోర్సెస్ ద్వారా వచ్చినటువంటి ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం ఇప్పటివరకు కూడా పద్నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు, పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఆ రేంజ్లో గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయని చెప్తున్నారు. అయినప్పుడు కూడా అది వచ్చినా కూడా అది చిన్న అమౌంట్ కాదు. అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ ఏదైతే టాప్ గ్రాసర్స్ అని చెప్పుకుంటూ ఉంటామో అది ఇప్పటికే అంటే పదమూడు వందల కోట్ల గ్రాస్ని ఎప్పుడైతే దాటిందో అప్పుడే అది టాప్ త్రీ గ్రాసర్స్లోకి వచ్చేసింది. సో దానికంటే ముందు ఉన్నది బాహుబలి టూ, దంగల్, ఈ రెండు సినిమాలు మాత్రమే. సో మనందరికీ తెలుసు దంగల్ అనేది నెంబర్ వన్ ప్లేస్ అనేది దాదాపు రెండు వేల కోట్ల రూపాయల గ్రాస్ అది, అంటే పద్ పంతొమ్మిది వందల యాభై ఏడు అరవై అలా వచ్చింది దానికి. సో ఇదైతే పద్దెనిమిది వందల కోట్లు ప్లస్ బాహుబలి టూ. సో ఇప్పుడు దాని తర్వాత ఇదివరకు ట్రిపుల్ ఆర్ ఉండేది, అది ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ క్రోర్స్, అంటే అంత వేరియేషన్ ఉంది, almost six hundred crores gap ఉందన్నమాట సెకండ్ ప్లేస్కి థర్డ్ ప్లేస్కి. ఇప్పుడు పుష్ప టూ అనేది ఆ సెకండ్ ప్లేస్లో నడుస్తూ ఉంది. సో పద్దెనిమిది వందల కోట్లు గ్రాస్ అది కూడా క్రాస్ అయితే కనుక సో బాహుబలి టూని అధిగమించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్త సినిమాలు రిలీజ్లు అవుతూ ఉన్నాయి. ఈ శుక్రవారం ఈరోజు చూసుకుంటే సో వరల్డ్ వైడ్గా Mufasa the Lion King cinema release అయింది.
అవును సార్,
సో నార్త్ అమెరికాలో వచ్చేటప్పటికి చాలా స్క్రీన్స్ ఆ సినిమాకి వెళ్ళిపోయాయి. అంటే నార్త్ అమెరికా కలెక్షన్స్ అలాగే మిగతా ఏదైతే ఓవర్సీస్ కలెక్షన్స్ మీద Mufasa the Lion King cinema effect మాత్రం పుష్ప టూ మీద చాలా ఎక్కువగా ఉందనే చెప్పాలి.
రైట్.
ఆ మేరకు ఆ ఓవర్సీస్ కలెక్షన్ డ్రాప్ అయిపోతూ ఉంది ఈ రోజు నుంచి. సో అలాగే ఇండియాలో చూసుకుంటే ఈరోజు బచ్చ తెలుగులో బచ్చలమల్లి రిలీజ్ అయింది.
బచ్చలు
అలాగే Upendra cinema U I the Warner అని చెప్పేసి అదొక సినిమా రిలీజ్ అయింది.
U I
సో ఈ రెండు సినిమాల కంటే కూడా ఇవాళ చూసుకుంటే Telugu version Mufasa the Lion King Telugu వర్షన్కి ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయని చెప్పేసి ఆన్లైన్ బిఎంఎస్లో చూసుకుంటే బుక్ my షోలో ఆ ట్రెండ్స్ బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం. సో ఇక్కడ కూడా ఎఫెక్ట్ ఉంది. సో కొంత స్క్రీన్స్ అనేవి ఆ సినిమాలకు వెళ్ళిపోయినాయి, ఆ మూడు సినిమాలకి. అలా కొంచెం ఈ రోజు నుంచి కొంచెం డౌన్ అయ్యే అవకాశం ఉంది. ఇక డిసెంబర్ ఇరవై ఐదు వస్తే క్రిస్టమస్కి వస్తున్నట్టు బేబీ జాన్ అనే హిందీ సినిమా, దాని ఎఫెక్ట్ నార్త్ బెల్ట్లో ఎక్కువగా ఉండబోతూ ఉంది.
బేబీ
ఇప్పటికే నార్త్ బెల్ట్లో ముఫాసా the lion king కూడా చాలా స్క్రీన్స్ ఇచ్చారు. సో దానికి పాజిటివ్ టాక్ ఉందనే చెప్పాలి, ఆ ఎఫెక్ట్ కూడా పడుతుంది. సో అందువల్ల అది సెకండ్ లేదా ఫస్ట్ ప్లేస్కి రీచ్ అవుతుందా లేదా అనే సందేహాలు మాత్రం చాలామందిలో వ్యక్తం అవుతూ ఉన్నాయి, ప్రధానంగా ట్రేడ్ వర్గాల వాళ్ళు. The screen count విషయంలో మనకు తెలుసు, పీవీఆర్ ఐనాక్స్ వాళ్ళకను అలాగే పుష్ప టూ డిస్ట్రిబ్యూటర్స్కి మధ్య గొడవ నడుస్తూ ఉంది.
అవును సార్.
నిన్నటి నుంచి చర్చలు కూడా నడుస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే ఇరవై నాలుగో తేదీ వరకు కొంతవరకు బెటర్ పొజిషన్లోనే ఉందనుకోవాలి స్క్రీన్ కౌంట్ విషయంలో పుష్ప టూకి. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు అది నెంబర్ వన్ ప్లేస్లో ఉందని మనం మీరు ఏదైతే అడిగారో అది నార్త్ బెల్ట్ అంటే హిందీ వర్షన్కి సంబంధించి. సో అది వరకు ఏదైతే డొమెస్టిక్గా ఇండియాలో జవాన్ అలాగే స్త్రీ టూ ఈ రెండు సినిమాలు కూడా ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్లో ఉన్నాయి. సో నిన్నటికి ఆ స్త్రీని దాటేసేసింది, స్త్రీ టూని దాటేసింది. ఈ రోజుతోటి జవాన్ కూడా దాటేసేసి నెంబర్ వన్ పొజిషన్లోకి వచ్చేస్తూ ఉంది పుష్ప టూనే.
పుష్ప టూ వచ్చేసింది
అంటే ఒక తెలుగు సినిమా హిందీలో డబ్ అయినటువంటి సినిమా. సో గతంలో బాహుబలి, బాహుబలి టూ సినిమాలు ఎలా అయితే ఆ హిందీ బెల్ట్ను మొత్తం కూడా పాదాక్రాంతం చేసుకున్నాయో, అలా ఇప్పుడు పుష్ప టూ మేనియా అనేది ఆ నార్త్ బెల్ట్లో అలా కంటిన్యూ అవుతూ ఇవాళ నెంబర్ వన్ పొజిషన్లోకి ఆ సినిమాని తీసుకురావటం అనేది సో మన తెలుగు సినిమా సాధించినటువంటి గొప్ప విజయాల్లో మరొకటి అని చెప్పేసి అనుకోవాలి. సో అంటే రాజమౌళితో సంబంధం లేకుండా, ప్రభాస్తో సంబంధం లేకుండా ఇంకొక సినిమా వస్తుందా, అసలు అవకాశం ఉందా అని చెప్పేసి అందరూ అనుకుంటున్న టైంలో సో సుకుమార్ అల్లు అర్జున్ కలిసి చేసినటువంటి సినిమా పుష్ప పుష్ప టూ ఏదైతే ఉందో అది మరో చరిత్ర సృష్టించిందనే చెప్పాలి. సో ఇప్పటివరకు చూసుకుంటే ఈ రోజుతోటి మోర్ దాన్ సిక్స్ ఫిఫ్టీ దాకా వస్తుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. అంటే ఇప్పటిదాకా కూడా ఏ సినిమా కూడా ఏడు వందల కోట్ల నెట్ని సాధించాల హిందీలో.
హిందీలో ఓకే
సో అది రేపు శని ఆదివారాల్లో దాన్ని కూడా ఆ మార్కును కూడా ఇది పుష్ప టూ టచ్ చేస్తుందని చెప్పేసి చాలామంది విశ్లేషకులు నమ్ముతూనే ఉన్నారు.
రీచ్ అయిపోతుంది.
ఒకవేళ అది కూడా సాధిస్తే కనుక ఇంకొక అంటే పుష్ప టూ కీర్తి కిరీటంలో ఇంకొక మణి చేరినట్లే అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
My
సో అలా
కానీ అంటే ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే సార్, సౌ అంటే సౌత్లో చూసుకుంటే, ఏపీలో తెలంగాణలో చూసుకుంటే అంటే ఏది అంటే ఇప్పుడు మనం ఎప్పుడు చూసినా ఇంతవరకు ఎప్పుడు నార్త్ గురించి ఎక్కువ మాట్లాడుకోలే, కానీ first for the first time ఏంటంటే ఒక తెలుగు సినిమా గురించి నార్త్లో మాట్లాడడం, నార్త్లో కలెక్షన్స్ రావడం అనేది ఇదే ఫస్ట్ అనుకోవాలి. ఎందుకంటే బాహుబలి టూ అంటే బాహుబలి బాహుబలి టూ అనుకున్నా కూడా అది రాజమౌళి గారి సినిమా.
అవును,
ఇప్పటివరకు ఈ సినిమాలు అంటే ఆ రేంజ్లో వెళ్ళినాయి అంటే రాజమౌళి గారి సినిమాలు వెళ్ళినాయి. మన ఇంక ఏ డైరెక్టర్ ఆ తర్వాత వచ్చి నాగశ్విన్ గారి సినిమా మన కల్కి.
కల్కి
కానీ అట్లాంటిది ఏది లేకుండా ఒక సుకుమార్ గారి సినిమా, లెక్కల మాస్టర్ గారి సినిమా వెళ్ళింది అంటే ఎట్లాంటి అంచనాలు లేకుండా వన్ అప్పుడు చూసుకుంటే ఎట్లాంటి అంచనాలు లేదు. ఆ వన్ అంచనాలు తెచ్చిందంటే వన్, ఆ తర్వాత టూ. ఇప్పుడు ఎట్లాంటి హై అంటే అందులో సోషల్ ఫ్యాంటసీ కాకుండా నార్మల్ ఒక స్టోరీ, ఊళ్ళో మన ఇంట్లో జరిగినటువంటి స్టోరీ అక్కడ అంత బాగా ఆడిందంటే ఎలా సార్ అసలు అక్కడ అంత క్రేజ్ ఎట్లా వచ్చిందండి?
మాస్ ప్రధానంగా మీరు చూసుకుంటే అర్బన్ ఏరియాల్లో కంటే కూడా నార్త్లో ఉన్నటువంటి ఆ రూరల్ పాకెట్స్ ఏవైతే ఉంటాయో మాస్ పాకెట్స్, వాటిలో ప్రధానంగా బీహార్, రాజస్థాన్ లాంటి సింగిల్ స్క్రీన్స్ థియేటర్స్ ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో ఈ సినిమా చాలా బీభత్సం సృష్టిస్తున్నాయే చెప్పాలి. అంటే వాళ్ళు ఓన్ చేసుకున్నారు. మనకు అంటే కొంతమంది దాన్ని సర్కాస్టిక్గా చెప్తున్నారు కానీ గుట్కా బ్యాచ్, పాన్ పరాగ్ బ్యాచ్లు దాన్ని ఓన్ చేసుకున్నారని.
అవునవును అవును సార్,
సో ఏదేమైనప్పటికీ కూడా అంటే ఒక మనం మామూలుగా తెలుగులో చెప్పాలంటే నేల బెంచి ఆడియన్స్ అని చెప్పుకుంటాం కదా, అలాంటి ఆడియన్స్ ఈ సినిమాను ఓన్ చేసుకున్నారనే చెప్పాలి.
అవును మాట్లాడండి. అవును సార్.
సో ఆ పుష్ప ఆ క్యారెక్టర్ ఏదైతే పుష్పరాజ్ క్యారెక్టర్కి వాళ్ళందరూ కూడా ఫస్ట్ మీరు అన్నట్టు మూడేళ్ల క్రితం ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు పుష్ప వన్ ఎలాంటి అంచనాలు లేవు అసలు. ఈవెన్ ఆ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి గోల్డ్ మైన్స్ అనే కంపెనీ, వాళ్ళ గోల్డ్ మైన్స్ అనే వాళ్ళు అసలు ప్రధాన స్రవంతి డిస్ట్రిబ్యూటర్లు కాదు, వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ వాళ్ళు కాదు,
తెలుగు తెలుగుని హిందీలో డబ్ చేసి టెలివిజన్లో టెలికాస్ట్ చేసే
యూట్యూబ్లో రిలీజ్ చేసేవాళ్ళు వాళ్ళంతా కూడా. వాళ్ళకొక ఛానల్ ఉంది, అది కూడా పెద్ద పేరున్నటువంటి శాటిలైట్ ఛానల్ కాదు, అందులో రిలీజ్ అవుతూ ఉంటాయి అవి. కానీ ఎప్పుడైతే అది చాలా చిన్నగా రిలీజ్ చేసి వంద కోట్ల పైన నెట్ అది కలెక్ట్ చేసిందో హిందీ బెట్లో, అప్పుడు పుష్ప టూ మీద ఎంత హైప్ రావడానికి అది కారణమైంది. సో ఇప్పుడు దానికి తగ్గట్లుగానే మనం చూసుకుంటే తెలుగులో కంటే కూడా హిందీలో కలెక్షన్స్ రావడానికి ఎక్కువగా రావడానికి ఈవెన్ స్క్రీన్ కౌంట్ అక్కడ నాలుగు వేలు ఉంటే ఇక్కడ వెయ్యి పదిహేను వందలే ఉండేవి, అంత ఎక్కువగా కూడా స్క్రీన్స్ అక్కడ లభించాయని చెప్పాలి. సో అట్లా అంటే అనిల్ తడానికి కలిసి వచ్చింది ఆ సినిమా. సో దాని డిస్ట్రిబ్యూటర్, నార్త్ డిస్ట్రిబ్యూటర్, ఈవెన్ బెంగాలీలో కూడా ఆయన రిలీజ్ చేశారు దాన్ని.
ఓకే.
సో అట్లా పరిస్థితులన్నీ కూడా నార్త్ బెల్ట్లో ఈ సినిమాకు బాగా కలిసి వచ్చాయి. సో చావా లాంటి ఒక సినిమా, ఒక ఒరిజినల్ హిందీ సినిమాను కూడా దాన్ని వాయిదా వేసుకున్నారంటే అది కూడా శివాజీ, ఛత్రపతి శివాజీ కొడుకు సంభాజీ ఛత్రపతి ఆయన కథతో తీసినటువంటి సినిమా అది. విక్కీ కౌశల్ లాంటి కథానాయకుడు, అందులో కూడా హీరోయిన్ ఈమె రష్మికానే.
రష్మిక
సో దాన్ని విడుదల వాయిదా వేశారు. అంటే పుష్ప టూ మేనియా ముందు అది నిలవదేమో అనే ఉద్దేశంతో. నిజం చెప్పాలంటే దానికి ఆ సినిమాకి మేలే చేసిందని చెప్పాలి. సో ఇప్పుడు అది సంక్రాంతికి రాబోతూ ఉంది, అది చావా అనేది. అక్కడ అది ఆ టైంలో అది ఆడే అవకాశం ఉండొచ్చేమో అని ఇప్పుడు కనుక ఆ సినిమా రిలీజ్ చేయకపోవడమే మంచిదని చెప్పేసి వాళ్ళందరూ కూడా వాళ్ళే మంచిదని చెప్పేసి ఊపిరి పీల్చుకున్నారు. సో అలా ఈ సినిమా ఆ మేనియాకి తగ్గట్లే హిందీ బెల్ట్లో ఆ కలెక్షన్స్ పరంగా ముందుకు దూసుకు వెళ్ళింది. ఇవాళ నెంబర్ వన్ ప్లేస్లో కూడా నిలుస్తుందని చెప్పాలి.
Right sir, right. Thank you so much sir.
Thank you.